తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించినట్టుగానే ఈ విద్యా సంవత్సరంలో కూడా జోనల్ స్పోర్ట్స్ మీట్ కురు- క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని మంచిర్యాల గురుకుల విద్యాలయాల సంస్థ డిపిఓ లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ ప్రిన్సిపల్ రమా కళ్యాణి పేర్కొన్నారు. బుధవారం సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ క్రీడా పోటీల నిర్వహణకు స్థానిక లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల వేదిక కానుందని తెలిపారు. లక్షెట్టిపేటలో పదకొండవ జోనల్ క్రీడా పోటీలు ఈ నెల ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు జరుగుతాయన్నారు. కాళేశ్వరం జోన్ పరిధిలో పదిహేను పాఠశాలలు ఉన్నాయని, అందులో నుంచి పన్నెండు మంది విద్యార్థులు ఈ ఆటల పోటీలో పాల్గొంటున్నట్లు వారు తెలిపారు. ఈ పోటీలో పాల్గొన్న విద్యార్థులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించామని అన్నారు. క్రీడా పోటీల్లో ప్రజా ప్రతినిధులకు, అధికారులకు ఆహ్వానాలు కూడా పంపామని తెలిపారు. ఈ క్రీడా పోటీలు విజయవంతం చేయడానికి మీడియా కూడా సహకారం ఉండాలని కోరారు. ఈ పాత్రికేయ సమావేశంలో ప్రిన్సిపల్ మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీలు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
జరగండి అన్న, జరగండి. సార్, ఇది షార్ట్ పుట్ మేడం, ఇది షార్ట్ పుట్, అది డిస్కస్ సార్. మనకు ఇక పర్మనెంట్.
అవును సార్, శంకర్ సార్.
సార్ ఆధ్వర్యంలో ఇది లాస్ట్ ఇయర్ మేడం. ఇక దాదాపుగా అన్ని.
ఒకసారి మీరు ఇట్లా చెయ్యి.
ఈ ఫోటో తీయండి.
ఇప్పుడు నెట్స్ వస్తున్నాయా?
నెట్స్ వస్తున్నాయి.
నెట్స్ వస్తున్నాయి.
అమ్మ, నువ్వు కూడా తీ. నువ్వు కూడా తీ.
సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల లక్షెట్టిపేటలో ఆ, పదకొండవ జోనల్ స్థాయి ఆ, ఆటల పోటీలు ఈ నెల ఆరవ తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు నిర్వహించడానికి మా సెక్రటరీ గారు ఆదేశాలను జారీ చేశారు. వారి ఆదేశాల మేరకు జోనల్ స్థాయి గేమ్స్ కాబట్టి కాళేశ్వరం జోన్లో ఉన్నటువంటి పదిహేను పాఠశాలల నుండి పాఠశాలకు ఎనభై ఐదు మంది విద్యార్థులు చొప్పున పన్నెండు మంది పన్నెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు హాజరవుతున్నారు. ఈ రోజు నుండే ప్రిపరేటరీ గేమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ సమకూర్చడం జరిగింది. అలాగే అధికారులకు ఆహ్వానాలు, రాజకీయ నాయకులకు ఆహ్వానాలు పంపడం జరిగింది. అన్ని రకమైనటువంటి ఏర్పాట్లు మా జో organising secretary Mallika and overall incharge Radharani గారి సహాయంతో, అలాగే మన senior most overall incharge of the games Maheswararao గారి సహకారంతో, అలాగే పాఠశాలలో ఉన్నటువంటి ఆ, రమాదేవి పీఈటీ, మమత పీఈటీల సహకారంతో, గీతాంజలి అండ్ శిరీష Senior vice principal, junior vice principal సహకారంతో ఈ కార్యక్రమాలను కమిటీలు, వివిధ కమిటీలు ఏర్పాటు చేసి కమిటీలకు సంబంధించిన ఆదేశాలన్నింటినీ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేస్తున్నాము.
లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పన్నవ పన్నె పదకొండవ జోనల్ స్థాయి క్రీడా పోటీలను అంగరంగ వైభవంగా నిర్వహించుకోబోతున్నాము. ఈ క్రీడా పోటీలకు మన కాళేశ్వరం జోన్లో ఉన్నటువంటి పదిహేను పాఠశాలల నుంచి క్రీడాకారులు ఒక్కొక్క పాఠశాల నుంచి ఎనభై ఐదు మంది చొప్పున మొత్తం పన్నెండు వందల డెబ్బై ఐదు మంది క్రీడాకారులు పాల్ పాల్గొనబోతున్నారు. అదేవిధంగా ముప్పై మంది పీఈటీలు వస్తున్నారు. ఈ క్రీడా పోటీలు ఎనిమిది అంశాల్లో అండర్ ఫోర్టీన్, సెవెంటీన్, నైన్టీన్ విభాగాల్లో నిర్వహించుకోబోతున్నాం. అదేవిధంగా క్రీడా పోటీలలో పాఠశాల యాజమాన్యము మరియు ప్రిన్సిపాలు, విద్యార్థులు ఎంతో చక్కటి ఏర్పాట్లను చేయడం జరిగింది. ఈ క్రీడా పోటీలు రేపు ఉదయము ఆరు గంటల నుంచి మొదలవుతున్నాయి. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా రాబోతున్నారు. ఈ పాఠశాల ప్రిన్సిపాల్ మేడం రమా కళ్యాణ్ మేడం గారు ఎంతో చక్కటి సదుపాయాలను ఈ పిల్లలకు కల్పించడం జరిగింది. భోజన వసతులు మరియు అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. Thank you. ఈ క్రీడా పోటీలలో ఎనిమిది అంశాలు volleyball, kabaddi, kho kho, handball, ball badminton, tennikoit, chess, carroms ఎనిమిది అంశాలలో నిర్వహించుకోబోతున్నాం. అదేవిధంగా అథ్లెటిక్స్ వచ్చేసి పది అంశాలు under under fourteen, seventeen, nineteen విభాగాలలో hundred meters, two hundred meters, four hundred, eight hundred, fifteen hundred, three K M run, long jump, shot put, discus, high jump, relay ఈ పదకొండు విభాగాల్లో నిర్వహించుకోబోతున్నాం. Thank you.